రాజకీయం రంగులు మారుతుంది. ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సిన ప్రజాప్రతినిధులు పాలనకు పాతరేసి నువ్వెంతంటే నువ్వెంతంటూ విమర్శే సిగ్గుపడేలా బూతులు తిట్టుకుంటున్నారు. రాష్ట్రంలో పొలిటికల్ పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయింది. నోటుకు ఆశపడి ఉచితాలకు తోకాడిస్తూ కడుపు నిండా తాగిన మత్తులో బాధ్యత లేని ఓటర్లు రచించిన రాజకీయ ముఖ చిత్రం తెలంగాణ రాష్ట్రాన్ని అవమానాలకు గురిచేస్తుంది. పొరుగు రాష్ట్రాల ముందు తలదించుకునేలా చేస్తుంది. ఓటు విలువ తెలియని మేధావులు, ఓటు వేయడం రాని పట్టభద్రులు, కోటర్ సీసాకు ఆశపడిన దినసరి కూలీలు రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయిస్తున్నారు. ఓటేసి చేతులు దులుపుకున్నారు. రాష్ట్ర భవిష్యత్తుతో వీరికి ఎలాంటి సంబంధము ఉండదు. మరో ఉచితం అనగానే ముందుగా క్యూ కట్టేది వీళ్ళే. రాష్ట్రం అప్పుల కుప్పగా మారిన వీరి ధ్యాసంతా ఉచితాల మీదనే. రాష్ట్ర పరిస్థితి, భవిష్యత్తు ఇవేమీ వీళ్లకు పట్టవు. ఉచితాలు ఎన్నిస్తావు, చేతికెంతిస్తావు అనేదే వీళ్లకు ముఖ్యం. కొద్దో గొప్పగా ఆలోచన చేసే ఓటర్ను సోషల్ మీడియా గందరగోళంలోకి నెడుతుంది. రాష్ట్ర ప్రజలను కులాలుగా విడగొట్టి కులం పునాదుల మీద కోట్లు కుప్పేసుకుంటున్నారు. రాజకీయ పార్టీలకు అమ్ముడు పోయిన కులం గంపగుత్తగా ఓట్లు వేస్తున్నారు. రాజకీయ పార్టీ ఓనర్లు కుల పెద్దలకు పదవుల పీటలు వేస్తున్నారు. టోకు పద్ధతిన కులాన్ని రాజకీయ పార్టీలకు తాకట్టు పెడుతున్నారు. వేలాది ఎకరాలు పోగేసుకొని రాష్ట్ర సంపదను ఖండాతరాలు దాటిస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడంతో పాటు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడుతున్నారు. 5 సంవత్సరాలు అధికారంతో 10 తరాలకు సరిపడే అప్పును నెత్తిన పెట్టి జారుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రంలో గత 10 నెలలుగా రాష్ట్ర రాజకీయాలు మునుపెన్నడూ లేనంత భ్రష్టు పట్టిపోయాయి. పార్టీలు పరిపాలన నడిపిస్తున్నట్టుగా అనిపించడం లేదు. అసెంబ్లీలోను, మీడియా పాయింట్లలోను, మీటింగ్ లోను, బహిరంగ సభల్లోనూ రాష్ట్ర రాజకీయాలు రెండు కుటుంబాల మధ్య వైరంగా మారాయి. రాజకీయ విమర్శలు ఎప్పుడో చచ్చిపోయాయి. వాటి స్థానంలో బూతులు పురుడు పోసుకున్నాయి. ఇవి సరిపోవన్నట్టుగా బహిరంగ సభల్లో కుక్కలు, గాడిదలు, నక్కలను, జంతువులను రాజకీయాల్లోకి లాగుతున్నారు. అధికార పార్టీ, ప్రతిపక్షం రాజకీయ విమర్శలు చేసుకోవడం ఎప్పుడో మానేశాయి. ఎంతో అనుభవం ఉన్న కేసీఆర్ తో పాటు కల్వకుంట్ల కుటుంబం ముఖ్యమంత్రి రేవంత్ కుటుంబంపై కక్ష కట్టింది. నోటి దూల ఉన్నంత వరకు తిట్టి సభ ముగించిపోతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే తీటుగా కల్వకుంట్ల కుటుంబాన్ని ఏకిపారేస్తున్నారు. కుటుంబాల మధ్య మొదలైన రాజకీయ చిచ్చు రాష్ట్ర రాజకీయాలను, అభివృద్ధిని కుంటుపరుస్తుంది. విలువైన అసెంబ్లీ సమయాన్ని కూడా భూతు పురాణంతో ముగిస్తున్నారు. అధికార పార్టీలో ఉన్న మంత్రులు ఒకరిద్దరు స్పందించినా మిగతా మంత్రులు గుంపులో గోవిందం లాగా వ్యవహరిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావుల బూతు పురాణాలకు కోరస్ పాడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఈ దిక్కుమాలిన రాజకీయ సాంప్రదాయం ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడం నిజంగా సిగ్గుచేటే. పరిణితి చెందిన నాయకుడు ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడంతో ప్రజల్లో విపరీతమైన గౌరవాన్ని పొందుతారు. కానీ ప్రతిపక్షం అలా వ్యవహరించకపోవడం విచారకరం. ప్రతిపక్షంలో ఉండలేకనే ఇంకో సంవత్సరంలో ఎన్నికలన్నట్లు రాష్ట్రంలో కల్వకుంట్ల కుటుంబం హడావిడి చేస్తుంది. రేవంత్ రెడ్డిని తప్పిస్తే సరిపోతుందనే తపనతో రగిలిపోతుంది. దీంతో విమర్శ చచ్చిపోయి బూతులు పుట్టుకొచ్చి అవి కూడా దాటిపోయి అమ్మనా బూతులతో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కంపు కొడుతున్నాయి.